ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం విభాండకుని తేజస్సును ఒక దుప్పి స్వీకరించినందువల్ల ఋష్యశృంగుడు జన్మించాడని తెలుసుకుంటున్నాం. అదేవిధంగా ఆ పక్కనే ఉన్నటువంటి అంగరాజ్యమునందు క్షామం ఏర్పడడం, ఆ అంగరాజు కొంతమంది బ్రాహ్మణులను పిలిచి ఎందుకు ఇలా జరిగింది అని అడిగితే ఆ బ్రాహ్మణులు అన్నారు, నీవు అహంకారంతో బ్రాహ్మణులను అధిక్షేపించావు, వాళ్ళు ఈ సామ్రాజ్యం నుండి వెళ్ళిపోయారు, ఏదో కొద్దిమంది మిగిలం, చాలామంది వెళ్ళిపోయారు. బ్రాహ్మణులు వెళ్ళిపోతే దేవతలు కూడా వెళ్ళిపోయారు. బ్రాహ్మణులు ఎప్పుడూ వేదమంత్రములు చదువుతూ దేవతార్చన చేస్తూ ఉండేవారు. అటువంటి వాళ్ళందరూ వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోవడం వలన ఇక ఈ రాజ్యంలో తామెందుకని దేవతలు కూడా వెళ్ళిపోయారు. అందుకే అసలు బ్రాహ్మణులని వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా అవనండి, బ్రాహ్మణులని పూజించడమే చెయ్యాలి తప్పితే అనవసరంగా ఒక మాట అనడం, అనవసరంగా వాళ్ళని ఏదో రకంగా వెటకారం చేయడం, వాళ్ళని లేనితనాన్నో లేకపోతే వాళ్ళ యొక్క లేఖితనం అనే అంటారు. ఎందుకంటే వాళ్ళు ఏదైనా ఇస్తే పుచ్చుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి లేఖితనం అనేది ఒకటి వీళ్ళే సృష్టించేసి మాట్లాడేస్తూ ఉంటారు. కాబట్టి ఏది ఇచ్చినా తీసేసుకుంటూ ఉంటాడు రా ఈ బ్రాహ్మడు. వచ్చిన తర్వాత కాస్త కాఫీ ఇచ్చామనుకో ఏ పనైనా చేసేస్తూ ఉంటాడు, ఏది అడిగినా చెప్పేస్తూ ఉంటాడు అని వెటకారాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఎటువంటి వాళ్ళు అవనండి, ఏం అవనండి, ఆడవాళ్ళు అవనండి, మగవాళ్ళు అవనండి, ఒక బ్రాహ్మణ స్త్రీని కానీ బ్రాహ్మణుడిని కానీ ఏ రకమైన మాట మనం హద్దు మీరి మాట్లాడకూడదు. వాళ్ళు చెప్పింది వినడం, ఏదైనా ఉంటే మన బాధ చెప్పుకోవడం, లేదా మాట్లాడకుండా ఊరుకోవడం మాత్రమే చెయ్యాలి. నీకు ఉంటే పెట్టు, లేకపోతే మాట్లాడకుండా ఊరుకోవాలి తప్పితే బ్రాహ్మణులని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఏమీ అనకూడదు, ఎటువంటి వెటకారాలు చేయకూడదు. ఎందుకు? దేవతలు బ్రాహ్మణులు యందు ప్రీతి కలిగి ఉంటారు. కాబట్టి బ్రాహ్మణ ప్రియ అన్న మాటని మనం ప్రతి సహస్రంలో, విష్ణు సహస్రంలోను, శివ సహస్రంలోను, లలితా సహస్రంలోనూ కూడా మనం వింటూనే ఉన్నాం. ఆ నామం కూడా ఉంటూ ఉంటుంది. ఎందుకని? భగవంతుడు అంత ప్రేమిస్తాడు, అంత ఇష్టపడుతూ ఉంటాడు బ్రాహ్మణులంటే. అటువంటి వాళ్ళని ఒకవేళ వాళ్ళు ఏదైనా పొరపాటు పనులు చేస్తున్నారు, అటువంటి వాళ్ళని కూడా భగవంతుడు ఇష్టపడతాడా అంటే వాళ్ళని మార్చడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాడు భగవంతుడు. కాబట్టి అటువంటి వాళ్ళని ఏమీ అనకుండా ఉండాలి. ఎందుకని? పరమేశ్వరుడికి కోపం వస్తుంది. కోపం వస్తే దేవతలు అక్కడ ఉండరు, ఉండకపోతే ఇంట్లో నాశనం ఏర్పడుతుంది. కాబట్టి బ్రాహ్మణులని నీవు అధిక్షేపించావు కాబట్టి దేవతలు కూడా వెళ్ళిపోయారు. దేవతలు కూడా వెళ్ళిపోయారు కాబట్టి దేవతలు ప్రీతి చెందిన రాజ్యంలో సంతోషం ఉండదు. సమస్త సంతోషాలకి కారణం వర్షం. వర్షం ఉంటేనే దాహం తీరుతుంది, వర్షం ఉంటేనే నీరు ప్రవహిస్తుంది, నీరు ప్రవహిస్తే సంధ్యావందనం ధర్మం నిలబడుతుంది. అందుకని ఎవరికీ సంతోషం లేదు, వానలు పడడము లేదు. ఇది ప్రధానమైన కారణం అని చెప్పారు.
ఇప్పుడు రాజు వెంటనే తన తప్పుని అంగీకరించాడు. నా వలన దోషం జరిగింది, ఇప్పుడు మరి ఎలా వర్షం పడుతుంది? నేను క్షంతవ్యుడని, నా తప్పు తెలుసుకున్నాను, మీరు నాకు మార్గం చెప్పండి. ఇప్పుడు నా ఇంకా బ్రాహ్మణులను తీసుకొచ్చి వాళ్ళు తృప్తి పొంది యజ్ఞయాగాది క్రతువులు చేసిన తర్వాత వాళ్ళు చేసిన క్రతువుల వలన ప్రీతి చెందిన దేవతలు వర్షం కురిపిస్తే ఆ వర్షధారల వలన నదులు బాగా నిండి ప్రవహిస్తే అప్పుడు ఆ ప్రవాహంలో ఉన్న జలాలని మనుష్యులు తాగి పంటలు పండి పంటలు తిని ఆ తర్వాత ఆ గ్రాసాన్ని పశువులు తిని ఇవన్నీ వర్ధిల్లేటట్లుగా ఉండేటటువంటి అవకాశం లేదు. కాబట్టి వెంటనే వానలు పడాలి. నా తప్పు తెలుసుకుని క్షమాపణ అడుగుతున్నాను, వర్షం పడడానికి మార్గం చెప్పవలసింది అని అడిగాడు. అడిగితే బ్రాహ్మణులు అన్నారు, నీ తప్పు నీవు తెలుసుకున్నావు కాబట్టి వర్షం పడడానికి మార్గాన్ని చెబుతాం అన్నారు. అని వాళ్ళు అన్నారు, శాంతుడు ఋష్యశృంగుడను సన్ముని ఉన్న ఎడన్ ధరిత్రికిన్ సంతత వర్షణంబు బగు భృసంబుగా అట్టి వరంబు తొల్లి ఉత్రాంతకుచే దయంబడిసె నమ్ముని కావున ఋష్యశృంగ వేదాంత సువేది రాబసువు మంగమహేశ్వర నీదు నేర్పనన్ అన్నాడు. అంటే వెంటనే వర్షం పడాలి అంటే పరమ ధార్మికుడు, పరమ వేదాంతి అయినవాడు, భగవంతుని యందు నిరంతరము మనసు రమించే ఒక యోగి పుంగవుడు ఈ రాజ్యంలో కాలు పెట్టాలి. ఈ రాజ్యానికి ఆయన వస్తే అంతటి మహాత్ముడు వచ్చాడు కనుక వర్షాలు పడతాయి. మహాత్ముల పాదధూళి ఇంత జరిగిన తప్పును దిద్దగలదు. మహాత్ముల పాదస్పర్శ అంత గొప్పది. తెలుసో తెలియకో ఎవరో ఒక మహాత్మునికి చేసిన ఉపకారం వలన ఒక్కో కుటుంబం ఎంతగానో వృద్ధి చెందుతుందండి. అటువంటి మహాత్మునికి ఇచ్చిన ఆతిథ్యం ఎంతగానో రక్షిస్తుంది. ఇది విపరీతమైన ఫలాన్ని ఇస్తుంది. మనం దానం అన్ని వేళలా చేస్తూ ఉంటాం, కానీ దానం పట్టడానికి పరమభక్తుడైన వాడు అన్ని వేళలా దొరకడు. అటువంటి వాడు నిరపేక్షతో ఉంటాడు. ఆయనకు ఆపేక్షించి పొందాలన్న కోరిక ఉండదు. తక్కువ తినేవాడు, ఇంద్రియ సుఖములందు పెద్ద లంపటం లేనివాడు, ప్రతిఫలాన్ని ఆపేక్షించకుండా భగవద్భక్తితో తిరిగేవాడు. మన దగ్గర ఒక వస్తువు పుచ్చుకోవడానికి ఈ ప్రపంచంలో ఎప్పుడూ లభ్యం కాడు. ఇది చాలా చాలా కష్టం. ఒక సామాన్యుడు అతిథిగా దొరికి అన్నం తినడం మంచిదే, కానీ ఒక మహాత్ముడు అన్నం తింటే ఆయన ప్రాణాలు నిలబడితే ఆయన తినిన అన్నం ఒట్టినే పోదు. ఆయన ఆ అన్నంతో నిలబెట్టుకున్న ప్రాణశక్తిని భగవత్ సంబంధమైన విషయం గురించి ధ్యానం చేయడానికి ఉపయోగిస్తాడు. ఆయన తినిన అన్నంలో ఉన్న శక్తిని 10 మందికి మంచి మాట చెప్పడానికి ఉపయోగిస్తాడు. కొంతమంది జీవితాలు మారడానికి ఆ మాట కారణమైతే, ఆ మాట కంఠంలోంచి పెగలడానికి ఆయన తిన్న అన్నంలోని శక్తి కారణమైంది. ఇప్పుడు ఆయన వలన జరిగిన పుణ్యం అంతటిలోనూ కొంత మన ఖాతాలో పడిపోతూ ఉంటుంది.
తినడానికి మహాత్ములు దొరకడం జరగడం అంత తేలిక కాదు. తినడానికి ఆయన దొరకడం అదృష్టం. ఎవరు? పరమేశ్వరుడి అనుగ్రహం ఉండేటటువంటి ఒక మహాత్ముడు దొరకాలి. సామాన్యులు దొరకడం చాలా కష్టం అన్నమాట. సామాన్యంగా మహాత్ములు దొరకడం చాలా కష్టం. ఈశ్వరానుగ్రహం కలిగినప్పుడు మాత్రమే అటువంటి వాళ్ళు దొరుకుతూ ఉంటారు. కాబట్టి మహాత్ముల పాదధూళికి, వాళ్ళ స్పర్శకి, వాళ్ళ పదఘట్టానికి, వాళ్ళ ఆగమనానికి అంత శక్తి ఉంటుంది. వాళ్ళు వచ్చినంత మాత్రం చేత దేవతలందరూ మళ్ళీ ప్రీతి చెందుతారు. ఇప్పుడు దేవతలు ఉత్తరక్షణం మీకు ఏది లేదో దానిని ఇచ్చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు ప్రీతి చెందగానే వాళ్ళు ఆ పని చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ దేవతలు అప్రీతి చేత వాన కురిపించడం మానివేశారు. ఇప్పుడు ఋష్యశృంగుడు వస్తే దేవతలు ప్రీతి చెంది వర్షం కురిపిస్తారు. ఇది ఇంద్రుడు ఆయనకు ఇచ్చిన వరం. వృత్రాసుర సంహారం చేసిన ఇంద్రుడు ఋష్యశృంగుడికి నీవు ఎక్కడ ఉంటే అక్కడ వానలు పడతాయి అని ఒక వరం ఇచ్చాడు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాల్సిన ఉంటుంది. ఈ విచిత్రం ఏంటంటో తెలుసా అండి? ఋష్యశృంగుడు ఎక్కడ ఉండేవాడో అక్కడ ఇప్పటికీ వానలు పడుతూ ఉంటాయి. చూడండి, ఋష్యశృంగుడు శృంగేరి పీఠం ఉన్న చోట ఉండేవాడు. అందుకే శృంగేరి పీఠ సమీపం ప్రాంతాలు అన్ని చోట్ల కూడా వాన పడకపోవడం అనేది ఉండనే ఉండదు. ఆ ప్రాంతం సతత హరితారణ్యం అంటారు చూసారా, అలా ఉంటుంది. ఆ అరణ్యాల వంక చూస్తే ఆశ్చర్యంగా ఉంటుందండి. అసలు శృంగేరి వెళ్ళేటప్పుడు ఉండే అరణ్య మార్గం దాటుతూ ఉంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంటూ ఉంటుంది. అంత గొప్ప గొప్ప చెట్లు, ఆ ప్రాంతం అంతా ఎప్పుడూ చల్లగా ఉంటుంది. తుంగానది ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. ఋష్యశృంగుడు అంటే అంతటి మహాపురుషుడండి. ఆయన ఎప్పుడో త్రేతాయుగంలోని వాడు, తర్వాత ద్వాపరయుగం, ఆ తర్వాత కలియుగం. ఆయన ఎప్పుడో అక్కడ ఉండి వెళ్ళిపోయిన కారణం చేత ఇప్పటికీ ఆ శక్తి అక్కడ ఉంటుంది. 2 యుగాల క్రితం ఆయన అక్కడ తపస్సు చేస్తే ఇప్పటికీ ఆ తపశ్శక్తి సంపన్నత అక్కడ పరిడవిల్లుతోంది. ఋష్యశృంగుడు అంటే అంత గొప్పవాడు. ఆయన పేరు చెప్పుకుంటే చాలు పాపాలు పోతాయి. అందుకని ఈ ఆరణ్య పర్వంలో ఉండేటటువంటి మహాత్ముల పేర్లు కుదిరితే మనం ఒక కాగితం మీద ఏ రోజుది ఆ రోజు రాసేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అన్నీ ఒక పుస్తకంలాగా ఒక మంచి అంటే ఎక్కడంటే అక్కడ పడేసేసేటటువంటి కాగితాల మీద కాకుండా మంచి పుస్తకం పెట్టుకుని, ఇంతకుముందు చెప్పాను నేను, భారతంలో ఏ రోజు చెప్పింది ఆ రోజు టూకీగా ఇలా ఇలా జరిగింది అని మనం పొడి అక్షరాలలో రాసేసుకుని పెట్టుకుంటే ఎప్పుడైనా తర్వాత కావాలనంటే ఆ రోజు జరిగినది ఏమిటి అన్నది ఒకవేళ అనుమానం, లేదా ఈ రోమసముడు రోమస మహర్షి ధర్మరాజు గారికి ఏమేం చెప్పారు అన్నది మనం తెలుసుకోవాలి అనుకుంటే ఏ ఏ మహాపురుషులు ఉన్నారు అంటే ఆ పుస్తకాన్ని ఒక్కసారి అలా చదువుకుంటే సరిపోతూ ఉంటుంది. కాబట్టి అలాగే ఈ మహాపురుషుల పేర్లు వచ్చినప్పుడల్లా మనం ఒక పుస్తకంలో రాసుకుని ఉంచుకుంటే నిత్యము లేదా మనకి ఎప్పుడు ఖాళీ ఉంటుందో అప్పుడు, లేదా పర్వదినాలలో చక్కగా వాళ్ళ పేర్లందరూ కనుక మనం వాళ్ళ పేర్లన్నీ కూడా మనం ఒక్కసారి స్మరించుకుంటే చాలు, మన పాపరాశి అంతా కూడా నాశనం అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఋష్యశృంగుడి పేరు చెప్పుకుంటే చాలు పాపాలు పోతాయి అని ఇక్కడ మనకి చెప్పారు. కాబట్టి నిత్యము చదువుకోవడానికి ఇటువంటి మహర్షుల పేర్లను మనం ఒకచోట రాసుకుందాం. కాబట్టి ఈ బ్రాహ్మణులు అన్నారు, ఆయన కానీ వచ్చినట్లయితే దేవతలు ప్రీతి చెంది వాన పడుతుంది అన్నారు. ఇప్పటి వరకు ఏ బ్రాహ్మణులను అవమానిస్తే వాళ్ళు ఆ అప్రీతి చెంది వెళ్ళిపోయారో వాళ్ళందరూ మళ్ళీ తిరిగి వస్తారు, సంతోషిస్తారు. ఒక్క ఋష్యశృంగుడు వస్తే చాలు, ఆయనను పిలిపించు. ఆయనను పిలిపించడం ఎలా? ఆయనకు అసలు మనుష్యులు తెలియదు కదండి. మనుష్యులు తెలియరు కనుక ఆయన దగ్గరకు వెళ్ళి నిలబడడం కష్టం. ఆయన అనుమానంతో చూస్తే చాలు అవతలవాడు దగ్ధమైపోతాడు. ఆయన ముందు నిలబడడం ఎవరికీ సాధ్యం కాదు. ఋష్యశృంగుడు అంటే రాశీభూతమైన తపస్సు, అంతటి మహిమాన్వితుడు. ఆయన ఎప్పుడూ వేళ తప్పకుండా అగ్నికార్యం చేసుకుంటూ ఉంటాడు. తండ్రి విభాండకుడు కొన్ని కొన్ని సమయములలో పళ్ళు తేవడానికి అరణ్యంలోకి పెడతాడు. ఋష్యశృంగుడు మాత్రం ఎప్పుడూ పర్ణశాలలోనే ఉంటాడు. అక్కడికి ఎవరూ వెళ్ళలేరు, చాలా కష్టం. కాబట్టి మహారాజా, నీ నేర్పరితనంతో ఎలా ఆలోచిస్తావో ఆలోచించు. అలా ఆలోచించి ఆయనను ఇక్కడకు తీసుకునిరా అని బ్రాహ్మణులు రోమపాద మహారాజు గారికి అంగరాజుకి చెప్పారు. ఈ అంగరాజ్యాధిపతి అయిన రోమపాదుడు ఈశ్వరుని సృష్టి రహస్యం దృష్టిలో పెట్టుకుని వేశ్యలను పిలిచాడు. ఎంత అసలు ఆడామగా అన్న తేడాయో తెలియని వాడైనా సృష్టి యందు ఈశ్వరుని శాసనాన్ని అనుసరించి భిన్నలింగముల యందు ఆకర్షణ అనేది ఉంటుంది. స్త్రీకి పురుషుని యందు, పురుషునికి స్త్రీ యందు ఆ అనురక్తి ఆకర్షణ లేకపోతే ప్రహుష్టత కలగదు కదండి. అంటే ప్రపంచం పెరగదు, సంతోషం ఉండదు. సంతోషం ఉండకపోతే పుట్టే బిడ్డల యందు తేజస్సు ఉండదు. అందుకని అర్ధనారీశ్వర స్వరూపంగా శివుడు స్త్రీ పురుషులను సృజించాడు. కాబట్టి ఎంత ఋష్యశృంగుడైనా ఆకర్షించబడతాడు. అలా ఆకర్షించడంలో మెలకువ కలిగిన వాళ్ళు ఒక్క వేశ్యలే. కాబట్టి బహుజాగరూకత కలిగిన వేశ్యలను ఒక వృద్ధ వేశ్యను కూడా తోడిచ్చి పంపు. ఆమె ఈ వేశ్యలు అక్కడ జాగ్రత్తగా ఎలా ప్రవర్తించాలో చెబుతుంది. ఋష్యశృంగుని తీసుకురావడం అంటే మాటలతో పని కాదు కదా, అది అగ్నిహోత్రునితో చెలగాటం వంటిది. అందువలన జాగ్రత్తగా ఆయన ఇక్కడకు వచ్చేలా చేయవలసింది అని చెప్పాడు. దాంతో మహారాజు కొంతమంది వేశ్యలకు ఒక వృద్ధ వేశ్యను కూడా తోడిచ్చి జాగ్రత్తలు చెప్పి ఋష్యశృంగుని తీసుకురమ్మని విభాండకుని ఆశ్రమం వద్దకు పంపించాడు. వాళ్ళు నదిలో ఒక పడవను ఆశ్రమంలా నిర్మాణం చేసి ఆ పడవలో వెళ్ళి ఎక్కడ ఋష్యశృంగుని ఆశ్రమం ఉందో దానికి కొంత దూరంలో దిగి బహుజాగ్రత్తగా విభాండకుడు ఆశ్రమంలోంచి బయటకు వెళ్ళిపోయే వరకు కనిపెట్టి ఉన్నారు. వాళ్ళు కానీ విభాండకుని కంటపడ్డారంటే పరమ ప్రమాదకరమైన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని విభాండకుడు పళ్ళు తేవడానికి అరణ్యంలోనికి వెళ్ళిపోయేంత వరకు ప్రశాంతంగా కూర్చున్నారు. వేశ్యలలో ఒక ఆమె మునికుమారుడు ఎలా ఉంటాడో అలా అలంకారం చేసుకుని వచ్చింది. ఆమె కేవల స్త్రీగా వచ్చింది అంటే ఋష్యశృంగుడు అయోమయంలో పొందుతాడు. సృష్టిలో ఇదేమిటని ఆవిడనే అడిగే పరిస్థితి వస్తుంది. ఎందుకు ఇలా ఉన్నావు అని ఆయన అడుగుతాడు. అప్పుడు చెప్పడం ఆకర్షించడం కష్టమవుతుంది కాబట్టి ఆమె మునుకుమారుడి వేషమే వేసింది. ఇప్పుడు ఆమె ఋష్యశృంగుడి వద్దకు వెళ్ళింది. ఆయన ఆమె తనలా ఉన్నదేమిటి అని అనుకున్నాడు. బహుశా నాలాగే కొంతమంది మునుకుమారులు తిరుగుతూ ఉంటారు లాగుంది. సృష్టిలో నేను నా తండ్రే కాదు, నాలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది మునిబాలకులు ఉన్నారన్నమాట అని అనుకున్నాడు. ఇప్పుడు తన దగ్గరకు వచ్చినది స్త్రీ అని ఆయనకు తెలియదు. ఆవిడ వచ్చి ఋష్యశృంగుని కుటీరం ముందు నిలబడింది. ఋష్యశృంగుడు ఆవిడ్ని చూసి, ఎందుండి వచ్చితి ఋషికుమార, ఏనెన్నడు నిట్టి సుందరకారు మునిసుతను ఏ తొల్లి చూసి ఎరుంగ, ఇందుండు మీవని కృష్ణమృగ చర్మ కృతకుశాసనము నందుండాగబాబనిచే ఋషియను బుద్ధి అత్తన్వింబ్రీతి అన్నారు. అంటే ఆ మహాతపశ్శక్తి సంపన్నుడైనటువంటి ఋష్యశృంగుడు, ఓ ఋషికుమారుడా, నీవు ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగాడు. అసలు అటువంటి వ్యక్తి ఈ సృష్టిలో ఉంటాడని ఊహించలేదు కదండి. ఆమెని ఋషికుమారుడని ఋష్యశృంగుడు అనుకున్నాడు. కానీ ఆమె పట్ల ఏదో తెలియని ప్రీతి ఆయనకు అంకురించింది. ఇది సృష్టి రహస్యం అంటే. నేను నీలా అందంగా ఉండే మునికుమారుడిని ఎప్పుడూ చూడలేదే, నువ్వు కూడా ఇక్కడే ఉండు అన్నాడు. అంటే అందం అనేది ఒకటి ఉంది అనేటటువంటి విషయం ఇప్పుడు ఋష్యశృంగుడికి తెలిసింది. అంటే కాసేపు అతను ఉంటే బాగుండును అని ఆయనకి మనసుకి అనిపించింది. సృష్టిలో ఉన్న రహస్యం ఇక్కడ అద్భుతంగా ప్రచోదనం చేయబడింది. ఇప్పుడు ఇంద్రియముల వ్యగ్రత బయటకు వ్యక్తమైంది. నల్లని కృష్ణజింక చర్మంతో చేయబడినటువంటి దర్భాసనం వేశాడు. ఆయన మనసునందు ఏ కల్మషము లేదు అసలు. ఆ వచ్చిన వ్యక్తి మునికుమారుడు అనుకుని వేశాడు. కానీ వీడు చాలా అందంగా ఉన్నాడేమిటి అని మాత్రం మనసులో అనుకున్నాడు. ఆ వచ్చిన ఆవిడ వేశ్య. ఆవిడ నాకు కొన్ని విద్యలు వచ్చు, నేను వాటిని నీకు చూపిస్తాను మునికుమార, నీవు చూడవలసింది అంది. తప్పకుండా, నీకేమొచ్చు అని అడిగాడు. ఆయనకి అప్పటి వరకు పాట అంటే ఏమిటో తెలీదు. ఎందుకంటే సన్యాసులు పాటను వినరు. సన్యాసులకి అది ఒక లక్షణం. ఒకవేళ వినినా దాని మీద దృష్టి లేకుండా వింటారు. సంగీతం గంధర్వులది. సంగీతానికి ఒక లక్షణం ఉంది. అది అదే పనిగా వినేటట్టుగా చేస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా విందామనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు వైరాగ్యం పోయి అది విందామన్న కోరిక పుడుతుంది. అందుకని సన్యాసులు వినరు. ఆ పాటలు కానీ సంగీతం కానీ ఏది వినరు.
కాబట్టి ఆనుషికంగా ఎప్పుడైనా ఏదో భగవత్ సంబంధమైన సంకీర్తన వినబడిందంటే దానిని పెద్ద ఆపేక్ష లేకుండా వింటారు. అంటే ఈ చెవితో విని ఆ చెవితో విదిలేస్తారంటారు చూసారా, అలాగనమాట. మళ్ళీ వినాలి అనేటటువంటి భ్రాంతి లేకుండా వింటూ ఉంటారు. సన్యాసి ఆశ్రమం అంటే అంత జాగ్రత్తగా ఉంటుందన్నమాట. కాబట్టి ఋష్యశృంగుడు ఇప్పుడు ఎప్పటి వరకు కూడా ఎప్పుడూ పాట అనేది వినలేదు. మనసు రంజింపచేయడం పాట లక్షణం కదండి. ఇది ఉల్లాసం కలిగేటట్టుగా చేస్తుంది. ఆయన తండ్రి గారు ఎప్పుడూ పాట పాడలేదు, ఆయన దగ్గర పాడేవాడు లేడు. అందుకని ఋష్యశృంగుడు ఎప్పుడూ పాట వినలేదు. ఈమె ఇప్పుడు పాటను పాడింది, పాట పాడి నృత్యం చేసింది. ఏమిటి ఇవన్నీ అని ఆయనకు చాలా చిత్రంగా తోచింది. ఆమె మనస్సును ఆకర్షించే వాటిని ప్రదర్శిస్తోంది. ఆమె భయంకరమైన నర్తన చేయలేదు. అతి మృదువుగా ఉండేవి మనోరంజకత్వానికి కారణమైన మృదువైన సంగీత నృత్యాలని ఆవిష్కరించి ఆమెకు ఉన్న కౌశలాన్ని అంతటినీ కూడా చూపించింది. కౌశలము అంటే కేవలం నేర్పరితనము అని మనం అనుకోకూడదు. కౌశలము అన్నమాట నేర్పరితనము అన్న మాటకి దగ్గరగా ఉండేది కాదు. పరమశ్రద్ధతో చేస్తేనే కౌశలము అంటారు. కౌశలము అనేది గురువు దర్భ కోసేటప్పుడు నేర్పిస్తాడు. దర్భ అనేది గడ్డిలా ఉంటుంది కదండి. ఆ దర్భలు కోసేటప్పుడు పీకకూడదు. కొమ్మ విరిచినట్లయితే మళ్ళీ కొమ్మ పుడుతుంది. కాబట్టి శాఖాభంజనం దోషం కాదు. చెట్టును మొదలంటా పెరకడం దోషం. కానీ మధ్యలోకో కొంత కొమ్మలు ఉంచేసో కనుక దాన్ని నరికేసామనుకోండి, మళ్ళీ చిగురించేసి మళ్ళీ పువ్వులు కాయలు వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఆవిడ తన పనుల్ని కౌశలంతో చేసింది. కుస అంటే దర్భ. దర్భలను కోసేటప్పుడు ఎంత కొయ్యాలో అంతే కొయ్యాలి. కాబట్టి అది మేకులా నిలబడి అవతల నుంచి వచ్చేవాడు కాలు పెడితే తెగిపోయేటట్టుగా కొయ్యకూడదు. అది ముళ్ళులా ఉన్నట్టుగా కొంచెం రఫ్గా ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి మళ్ళీ పెరిగేటట్టుగా కొయ్యాలి. ఆ దర్భ మనకి పనికిరాదు అనుకున్నప్పుడు దానిని కొయ్యకూడదు. కాబట్టి దర్భలు కోసేటప్పుడు చాలా జాగ్రత్త ఒడిసిపట్టు ఉండి ఎలా కోస్తారో దానిని కౌశలం అని ఎలా అంటారో, అలాగే ఇప్పుడు ఆవిడ అంత కౌశలంగా నృత్యము గీతము కూడా ఆలపించిందనమాట. అంటే తదేక దృష్టితో చేసేటటువంటి పని దర్భ కోయడం. ఆమె అంత జాగ్రత్తగా చేసింది. ఎందుచేతనంటే ఎక్కడైనా ఋష్యశృంగుడి రంజకత్వంలో చిన్న విసుగు వచ్చి తన పనికి ఇది అడ్డు వచ్చింది, తన పని మరిచిపోయేటట్టుగా ఎందుకు చేసింది అని పరిశీలించి చూశాడంటే, ఆయన కన్నులు ఎర్రచేసి చూశాడంటే తాను బూదిగుప్పుగా మిగిలిపోతుంది. ఇది అగ్నిహోత్రంతో చెలగాటం అంటే. అందుకని ప్రాణం పెట్టి చేసింది. కౌశలం ఒప్పేటట్టుగా ఆమె జాగ్రత్తగా పాట పాడి నృత్యం చేసి మధ్య మధ్యగా అందులోనే అంతర్భాగం అన్నట్లుగా వచ్చి ఋష్యశృంగుణ్ణి కౌగిలించుకుంది.
కౌకలించుకుని విడిచిపెడుతూ నృత్యం చేస్తోంది. మునులలో చాలా గొప్పవాడైనటువంటి ఆ ఋష్యశృంగుడి మనస్సుకి ఆహ్లాదం కల్పించింది. ఆమె తనతో కొన్ని సుగంధభరితములైన పుష్పాలను తెచ్చింది. ఆ పుష్పాలను ఆయనకి ఇచ్చేటప్పుడు కింద పడిపోతే అనేకమైన తుమ్మెదలు వచ్చి ఆ పువ్వుల మీద వాలాయి. నేల మీద పడిన పువ్వులను ఏరడంలో వాటిని బహుసోయగంగా ఏరుతున్నట్లుగా నటించి ఆయనకిచ్చింది. ఈయన తన వద్ద ఉన్న ఏవో పళ్ళు తెచ్చి ఆవిడకి తినమని ఇచ్చాడు. ఆవిడ కూడా కొన్ని తినుబండారాలను తెచ్చి ఇచ్చింది. ఆవిడ, నేను నీ ఆతిథ్యాన్ని స్వీకరిస్తాను, కానీ నీవు కూడా మా ఆశ్రమానికి రావాలి. మేము కూడా ఇక్కడ దగ్గరలోనే ఆశ్రమంలో ఉంటాం. నీవు మా ఆశ్రమానికి వస్తానంటే నేను నీ ఆతిథ్యాన్ని తీసుకుంటాను అంది. అతను వస్తాను అని అన్నట్లయితే ఇదే మా ఆశ్రమం అని ఆయన అంగరాజ్యానికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఆయన అంగరాజ్యంలో అడుగు పెడితే వానలు పడతాయి. కాబట్టి ఈయన వస్తాను అని అన్నాడా, రాను అని అన్నాడా అనే విషయం తెలుసుకోవడం, ఈ వేశ్య ఇక్కడ ఉండగానే విభాండకుడు తిరిగి వచ్చేశాడా, లేకపోతే విభాండకుడు వచ్చే సమయానికి ఆమె వెళ్ళిపోయిందా, విభాండకుడు వచ్చి అక్కడ ఉన్న పరిస్థితిని చూసి ఏ విధంగా ఋష్యశృంగుణ్ణి కారణాలు అడిగాడు, దానికి ఋష్యశృంగుడు ఏమని చెప్పాడు అనేటటువంటి విషయాలన్నీ కూడా మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. కాబట్టి ఋష్యశృంగుడి గురించి మనం తెలుసుకునేటప్పుడు ఎంతో శ్రద్ధగా ఒక పురుషుడు స్త్రీ యందు చూపించేటటువంటి లేఖితనాన్ని ఆయన మాట్లాడు అనేటటువంటి విషయాన్ని చెప్పుకోకుండా శ్రద్ధగా కనుక మనం విన్నట్టయితే ఆయన యొక్క పవిత్రమైన హృదయం మనకి అర్థమవుతుంది. కాబట్టి రేపు ఈ విషయాలన్నీ మనం తెలుసుకుంటూ పారాయణాన్ని కొనసాగిద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.